ప్రతిధ్వనికి స్వాగతం. రాష్ట్రంలో లోక్‌సభ ఎన్నికల ప్రచార పర్వం తుది ఘట్టానికి చేరింది. మూడు ప్రధాన పార్టీలు కూడా హోరాహోరీగా పోరాడుతున్నాయి. అనేక అంశాలు, ఇటు రాష్ట్ర స్థాయి అంశాల నుంచి జాతీయ అంశాల వరకు విస్తృతంగా ప్రచారం చేశాయి. ర్యాలీలు, సభలు, సమావేశాలతో పాటు సోషల్ మీడియా వేదికగా కూడా తమ వాదనలు, తమ అభిప్రాయాలు, తమ ఆ అంశాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు చివరి దాకా కూడా ప్రయత్నం చేశాయి. మొత్తం మీద ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏ విధంగా ఉంది? రాజకీయ పార్టీల ప్రయత్నాలన్నీ ఎంత మేరకు ఓటర్లను ఆకట్టుకున్నాయి? రాజకీయ ముఖ చిత్రం ఎలా ఉంది అనే అంశంపై ఇప్పుడు చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ కొండా నాగేశ్వర్ గారు, Osmania University Civil Services Academy director, professor T Papireddy గారు, రాజకీయ విశ్లేషకులు. సార్ నాగేశ్వర్ గారు, మొత్తం మీద రాజకీయ రాష్ట్రంలో లోక్‌సభ ఎన్నికలకు సంబంధించి రాజకీయ పార్టీల ప్రచార శైలి ఏ విధంగా సాగింది? ప్రధానంగా ఏ ఏ అంశాలకు ప్రాధాన్యం ఇచ్చాయి?
నమస్కారం సార్.
సార్.
వాస్తవానికి మీరు అన్నట్టు గత కొద్ది రోజులుగా ప్రధాన రాజకీయ పార్టీల ప్రచార సరళి ఊపందుకుంది. ఈ ఎలక్షన్స్ లో మూడు ప్రధాన పార్టీలు, రెండు జాతీయ పార్టీలు, ఇటు పక్క భారాస పెద్ద ఎత్తున ప్రచారంలో అయితే ముందున్నాయి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినంత వరకు అంశాలు స్థానిక అంశాలపై మాట్లాడినప్పుడు మాత్రం భారతీయ జనతా పార్టీ పదే పదే కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రం ఏటీఎం లాగా మారిందని చెప్పి మోదీ తరహా పరిపాలనను తెలంగాణలో కూడా అందించాలంటే బీజేపీ ప్రభుత్వం, సుస్థిర ప్రభుత్వం రావాలని చెప్పి భాజపా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉంది. ఇప్పుడు ఇటీవల కాలంలోనే 2023 ఎన్నికల తర్వాత అతి తక్కువ గ్యాప్లోనే పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో సహజంగానే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రచారం కొంత పాజిటివ్గా జరిగేటటువంటి అవకాశం అయితే ఉంది. అదే స్థాయిలో జాతీయ రాజకీయ పార్టీగా ఉన్నటువంటి బీజేపీ జాతీయంగా తనకి కలిసి వచ్చేటువంటి అంశాలు పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటా ఉంది. మరీ ముఖ్యంగా ఈసారి మరెప్పుడూ లేని విధంగా మోదీ నాయకత్వంలో దేశం మాత్రం సుస్థిరంగా ఉండగలదు, దేశం సుస్థిరమైన పరిపాలనను మోదీ అందించగలడు అని చెప్పి పదే పదే బీజేపీ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం మోదీని చూపిస్తూ ప్రచారం అంతా సాగింది. వాస్తవానికి బీజేపీకి గత అసెంబ్లీ ఎన్నికల నుంచి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల వరకు చూస్తే బీజేపీ గ్రాఫ్ తగ్గిన పరిస్థితి ఉంది. ఓటింగ్ శాతం అయితే పెరిగింది కానీ అనుకున్న విధంగా సీట్లు తెచ్చుకోలేకపోయింది. ఈసారి సీట్లు తెచ్చుకునే క్రమంలో స్థానిక అంశాలతో పాటు జాతీయ నాయకత్వాన్ని పదే పదే ప్రొజెక్ట్ చేసేటటువంటి స్థితి కొనసాగుతూ ఉంది. మరోపక్క BRS party కొంత సందిగ్ధ స్థితి నుంచి ఒక అడుగు ముందుకేసి బీజేపీ పైన అదే స్థాయిలో బాణాలు వెక్కు పెడుతున్నట్టుగా ప్రచారం కొనసాగిస్తా ఉంది.
Okay sir.
మొత్తంగా మూడు పార్టీలు కూడా ధీటుగా ప్రచారం చేస్తున్న తరుణంలో ఎంత కాదనుకున్నా స్థానికంగా రాష్ట్ర స్థాయిలో, తెలంగాణ రాష్ట్ర స్థాయిలో మాత్రం సాధారణంగా అసెంబ్లీ ఎన్నికల్లో మెజారిటీ సాధించిన పార్టీ ప్రచారంలో కొద్దిగా ముందుండే అవకాశం ఉంది.
Okay
4 నెలల తేడానే కాబట్టి పెద్దగా ఆ అధికారం ఉన్నటువంటి పార్టీకి మిశ్రమంగా ఉండే పరిస్థితి ఉంది తప్ప వ్యతిరేకమైనటువంటి పూర్తి వ్యతిరేకమైనటువంటి పవనాలు ఇచ్చే పరిస్థితి ఇంకా రాష్ట్రంలో ఉన్నట్టయితే అనిపించట్లేదు.
okay sir. Okay right sir. Okay Papireddy గారు, నాగేశ్వర్ గారు అన్నట్టుగా అసెంబ్లీ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో రాజకీయ ముఖ చిత్రం, సమీకరణలు మారినాయి. ఈ నేపథ్యంలో ప్రధాన పార్టీలు అన్నీ కూడా తమ బలాల్ని మరోసారి నిరూపించుకోవడానికి ఈ ఎన్నికలను ఒక వేదికగా లక్ష్యంగా పెట్టుకున్నాయి. మీ అంచనా ప్రకారం ప్రస్తుత పరిస్థితుల్లో ఈ రేసులో ఏ పార్టీ ఎక్కడ ఉన్నట్టు కనిపిస్తుంది?
ఇప్పుడు చారి గారు, ఇది దాదాపుగా ఈ ఎలక్షన్స్ అయ్యి 4 నుంచి 5 నెలలు అవుతున్నది. అయితే మనం 23 ఎలక్షన్స్లో ఎమ్మెల్యే ఎలక్షన్లు చూసినప్పుడు కాంగ్రెస్కు 65 సీట్లు అంటే ఇప్పుడు ఆ దామాష పద్ధతి ప్రకారం అయిన ఒక్కొక్క లోకసభకు 7 అనుకున్నా కూడా దాదాపుగా 9 నుంచి 10 సీట్లు వాళ్ళకు రావాలి. బీఆర్ఎస్కు ఒక 5 సీట్లు, బీజేపీకి ఒకటి, ఎంఐఎం ఒకటి. కానీ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్కి వచ్చే వరకు ముఖ చిత్రం మొత్తం మారిపోయింది. బీఆర్ఎస్ పరిస్థితి పేన లేదా ఇప్పుడు పోతున్న లోకసభలో 9 సీట్లు వాళ్ళకు ఉండే, కానీ ఈసారి నా అంచనాలలో ఒకటి సీటు మెదక్ సీటు కొంత వచ్చే అవకాశం ఉన్నది, కొంత పోటీ ఉన్నది కరీంనగర్ మరియు సికింద్రాబాద్లో కొంత పోటీలో ఉన్నట్టు కనబడుతున్నది. కానీ పెద్ద ఎత్తున ఈ ఎలక్షన్లో బీఆర్ఎస్ తన స్థానాలు కోల్పోతున్నది. రెండో వైపు కాంగ్రెస్కు పోయిన సారి 3 సీట్లు ఉండే పోతున్న లోకసభలో, ఈసారి దాని పరిస్థితి 8 నుంచి 9 వరకు, లేదా కొంత ఇంకా మంచిగా పనిచేసుకుంటే ఇంకొక సీటు పెరగవచ్చు. అట్లాగే బీజేపీ పైన లోకసభలో లేదా ఇప్పుడు పోతున్న లోకసభలో 4 స్థానాలు ఉన్నాయి, వాళ్ళు కూడా 6 వరకు, 6 నుంచి 7 వరకు. అయితే ఈ దాదాపుగా నా ఉద్దేశంలో బీజేపీకి 4 నుంచి 5 ఖచ్చితంగా వస్తాయి, కాంగ్రెస్కు 4 నుంచి 5. ఈ మిగతా 3-4 స్థానాలకు మధ్య బీజేపీ కాంగ్రెస్ మధ్య హోరాహోరీ పోటీ ఉన్నది. ఆ పోటీలో ఎవరు మెరుగ్గా పనిచేయగలుగుతారు, ఎవరు ఓటింగ్ బాగా చేసుకోగలుగుతారు, ఎవరు ప్రచారం బాగా చేయగలుగుతారు, ఈ ఎలక్షన్ ఇంజనీరింగ్ ఎవరు బాగా చేయగలుగుతారు అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి నా ఉద్దేశంలో అయితే ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ మధ్య హోరాహోరీ పోటీ జరుగుతుంది.
ఓకే ఓకే నాగేశ్వర్ గారు, అంటే అసెంబ్లీ ఎన్నికలు మీరు అన్నట్టుగా 4 నెలల క్రితమే ముగిశాయి. ఆ ఎన్నికల్లో కొన్ని కీలకమైన అంశాలు ప్రభావితం చేశాయి. అయితే ఇప్పుడు ఓటర్లను ప్రభావితం చేసే అంశాలు ఏంటంటే అసెంబ్లీ ఎన్నికలకు వీటికి వేరే వేరే అంశాలు ప్రభావితంగా చేస్తున్నాయి. చివరికి ఓటింగ్ ఫ్యాక్టర్గా మారిన అంశాలు ఏమున్నాయి ఇప్పుడు?
వాస్తవానికి మీరు అన్నట్టు చారి గారు, ఇప్పుడు రాష్ట్రంలో ఈ నెల రోజుల కాలంలో భాజపా ప్రచార వ్యూహాలు కూడా పెద్ద ఎత్తున మార్చింది. వారు నగరాలలో మరీ ముఖ్యంగా పట్టణాల్లో వారికి మద్దతు పెరుగుతున్న మాట వాస్తవమే. కానీ ఇంతకుముందు పాపిరెడ్డి గారు చెప్పినట్టు ఇప్పుడున్నటువంటి రాజకీయ సమీకరణాల్లో 2019 ఎలక్షన్స్ లో బీజేపీ గెలుచుకున్నటువంటి 4 స్థానాలు ఏవైతే ఉన్నాయో నికరంగా బీజేపీ 3 నుంచి 5 స్థానాలకు పరిమితమైనటువంటి అవకాశం అయితే ఉన్నట్టుగా అనిపిస్తుంది. దానికి కారణం బీజేపీకి ఓట్ల పర్సంటేజ్ పెరిగే అవకాశం అయితే ఉందనిపిస్తుంది. మన 2023 ఎన్నికల్లో బీజేపీకి సుమారుగా 14% ఓట్లు వచ్చాయి. ఈసారి కొద్దిగా అటు ఇటుగా పెరిగేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ మొత్తంగా చూసినప్పుడు మాత్రం బీజేపీ తన మ్యాజిక్ ఫిగర్ ఉన్నటువంటి 4 ఏదైతే ఉందో 3 నుంచి 5 మధ్యలోనే ఉండేటువంటి అవకాశం ఉంది.
ఓకే
ప్రధాన పోటీ అయితే కాంగ్రెస్ పార్టీతో ఉంది. ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినంత వరకు అందరూ ఊహించినట్టుగానే బీఆర్ఎస్ పార్టీ
ఓకే అంటే నాగేశ్వర్ గారు, అంటే పార్టీలు ఏం చెప్పినా కూడా ఒక్కో పార్టీ ఒక్కో విషయాలు తమ విధానాలు వివరించాయి, తమ హామీలు చెప్పాయి. అయితే ప్రధానంగా ఓటర్లు ఏ అంశాలను ప్రతిపాదిక చేసుకొని ఈసారి ఓటు వేసే అవకాశం కనిపిస్తుంది?
భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రం కానీ ప్రధానమైనటువంటి సమస్య నిరుద్యోగం, పేదరికం, నిరక్షరాస్యత, అసమానత్వం అన్ని వేళలా ఉంది. అది రాష్ట్ర ఎన్నికల్లోనూ కేంద్ర ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల్లోనూ ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఆనాడు 2002 సార్లు అధికారంలోకి వచ్చినప్పుడు 2018 ఎన్నికలప్పుడు కూడా బీజేపీ ప్రభుత్వం ఉద్యోగాల కోటి కోటి ఉద్యోగాల కల్పన చేస్తామని చెప్పింది. ఉత్తర భారతదేశానికి సంబంధించినంత వరకు వాళ్ళకి పాజిటివ్ అంశం ఉంది. కానీ మన దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అయితే ఉద్యోగాలకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అదేవిధంగా మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కల్పించే విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున సహకారం అందలేదనేటటువంటి అవకాశం ఉంది.
ఓకే
బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నాయి, మేము చాలా పథకాలు కల్పించాము, కానీ భారాస ప్రభుత్వం మా పథకాలకి ప్రచారం కల్పించలేదని చెప్పి వాళ్ళు చెప్తున్నప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో మాత్రం కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రత్యక్షంగా తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రైతులకు అందినట్టుగా పెద్దగా ఆ ప్రచారం అయితే లేదు, కనిపిస్తలేదు. కాబట్టి ఈ అంశాల ప్రాతిపదికనే ఉండే అవకాశం ఉంది.
ఓకే
అర్బన్ ఏరియాస్ లో మాత్రం కాస్త ఎంత కాదనుకున్నా కానీ ఈ రామ మందిర్ సంబంధించినటువంటి, బాబ్రీ సంబంధించినటువంటి ఉత్తర భారతదేశ రాజకీయ ముఖ చిత్రం నగరాల్లో కొంత ప్రభావం కనిపించవచ్చు.
ఓకే
కానీ నగరాలతో పాటు హైదరాబాద్ నగరము, ఉత్తర తెలంగాణలో కాస్త ప్రభావం ఉండొచ్చు. కానీ మిగతా ప్రాంతాలలో, గ్రామీణ ప్రాంతాల్లో, అదేవిధంగా ఉత్తర తెలంగాణలో కూడా గ్రామీణ ప్రాంతాల్లో పెద్దగా ప్రభావం కనిపించకపోవచ్చు. మౌలిక సమస్యలతో పాటు జాతీయ అంశాలు కూడా ప్రధానమైన చర్చగానే ఈసారి ఉండే అవకాశం ఉందనిపిస్తుంది.
ఓకే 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 పాపిరెడ్డి గారు, పార్టీల పరంగా చూస్తున్నట్లయితే కాంగ్రెస్ పార్టీకి నిజంగా ఒక సవాల్. ఎందుకంటే 10 ఏళ్ళుగా పాలించిన భారాసను కాదని ఒక అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. వెంటనే లోక్‌సభ ఎన్నికల్లో ఎదుర్కొంటుంది కాబట్టి తమ బలాన్ని నిరూపించుకోవాల్సిన పరిస్థితి. మరోవైపు ముఖ్యమంత్రి తమ రెఫరెండం అని కూడా చెప్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అనుకున్న లక్ష్యాల్ని, తమ చెప్తున్నటువంటి 14 సంఖ్యల లక్ష్యాన్ని చేరుకునే పరిస్థితి కనిపిస్తుందా?
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు గత 20 రోజుల నుంచి వెళ్ళి ముమ్మరంగా ప్రచారం చేస్తున్నాడు. మేము రైతు రుణమాఫీ చేస్తాము, రైతు బంధు లేదా రైతు భరోసా కూడా మొన్న మిగతా 5 ఎకరాల పైన వాళ్ళకు కూడా వేయడం జరిగింది. ఈ రకరకాల వాళ్ళు ఏదైతే 6 ప్రామిసెస్ అన్నారు, లేకపోతే మిగతా సంక్షేమ పథకాలు అన్నారు, ఇవన్నీ కూడా మేము తప్పకుండా చేస్తాము. కాకపోతే మాకు ఈ గవర్నమెంట్ అంటే ప్రభుత్వం వచ్చిన త్వరలోనే ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి చాలా విషయాలు మేము కూడా తీసుకోవాలి, టైం కూడా లేదు కాబట్టి మాకు కొంత టైం కావాలి అని వాళ్ళు ప్రజలకు చెప్తున్నారు. ఈ మధ్యన కూడా వాళ్ళ ప్రచారం కూడా చాలా ముమ్మరంగా ఉధృతంగా జరుగుతున్నది. రెండో వైపు ఏంటంటే బీఆర్ఎస్ మొన్న వచ్చిన ఓట్లల్లో చాలా మట్టుకు ఈసారి అది కొంత ముస్లిం మైనార్టీ ఓటు కాంగ్రెస్కు కన్వర్ట్ అవుతున్నది. కొంత హిందువులు, కొంత ముఖ్యంగా బీసీ వర్గాలు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ ఓటేసిన వాళ్ళందరూ కూడా అటు బీజేపీ వైపు పోతున్నారు. కాబట్టి ఈసారి జరిగే ఎన్నికలలో కొంత కాంగ్రెస్ కొంత మైనస్ ఉన్నది, కొంత ప్లస్ ఉన్నది. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో బీఆర్ఎస్ పెద్ద ఎత్తున కాంగ్రెస్ మీద దాడి చేస్తున్నది. కరెంటు లేదు, పంటలు ఎండిపోయినాయి, తర్వాత వీళ్ళు చెప్పిన ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలేదని. అయితే ఈ మైనస్లన్నీ కూడా దురదృష్టవశాత్తు ఏమవుతుందంటే ఇవన్నీ కూడా ఇటు కాంగ్రెస్ మైనస్, ఇటు బీఆర్ఎస్ మైనస్ కూడా రెండు కూడా బీజేపీకి గెయిన్ అవుతున్నది. దీనికి కారణం ఏంటంటే ఈసారి ఈ జరిగే ఎన్నికలు కేంద్ర ప్రభుత్వం మీద జరుగుతున్నాయి కాబట్టి ఇది మోడీ ఫ్యాక్టర్తోనే ఒక విధంగా ఇక్కడ బీజేపీ నడుస్తున్నది. అంటే ఒక బీజేపీ పార్టీ అన్నది దీనికి పెద్దగా క్యాడర్ లేదు, లేకపోతే చాలా ప్రాంతాలలో కూడా పార్టీ పునాదులు కూడా లేవు. కానీ ఈ ఏదైతే మోడీ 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 అని ఒక ఏదైతే నడుస్తున్నదో దాని ఇంపాక్ట్ అనేది ఈవెన్ క్యాడర్ లేకున్నప్పటికీ కూడా చాలా మటు గ్రామీణ ప్రాంతాలకు పోయినట్టు కూడా కనబడుతున్నది ఒకటి. రెండోది ఏంటంటే ఇక్కడ విషయాలు ఏంటంటే కాంగ్రెస్ కొంత మళ్ళీ తన పరిస్థితిని మెరుగుపరుచుకొని ఎక్కువ సీట్లు సాధించే అవకాశం ఉంది. నా ఉద్దేశంలో 9 వరకు కాంగ్రెస్కు రావచ్చు.
Okay sir.
అది ఆ విధంగా 9 వస్తే మాత్రం రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మంచి విజయం సాధించిందనే భావించవచ్చు.
ఓకే నాగేశ్వర్ గారు, బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఎలా ఉంది సార్? మొత్తం మీద కేసీఆర్ బస్సు యాత్ర చేస్తున్నారు. గతంతో పోలిస్తే, అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే ప్రచార శైలి, అదేవిధంగా ప్రసంగాల శైలి అంతా కూడా మార్చేశారు. ఖచ్చితంగా రెండంకెల సంఖ్యను విజయం సాధిస్తామని చెప్తున్నారు. ఆ పార్టీ ధీమా ఏంటి, పార్టీ వ్యూహాలు ఎలా కనిపిస్తున్నాయి?
కేసీఆర్ గారు ఇటీవల ఎలక్షన్ ప్రచార క్యాంపెయిన్లో పెద్ద ఎత్తున మాట్లాడుతున్నారు, ప్రజా సమస్యల గురించి ప్రస్తావిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి హామీలను ప్రశ్నిస్తా ఉన్నారు. కానీ క్షేత్రస్థాయిలో గత 10 ఏళ్లలో కేసీఆర్ గారి పరిపాలనలో, భారాస ప్రభుత్వ పరిపాలనలో ఏదైతే నిరుద్యోగ యువత పెద్ద ఎత్తున అన్యాయానికి గురైందని చెప్పి భావిస్తుందో, దాని నుంచి ఇంకా నిరుద్యోగ యువత కానీ, మధ్యతరగతి వర్గం కానీ, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగ వర్గాలు కూడా రాలేదు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే వీళ్ళు ప్రచారం చేసినంత విధంగా, కేసీఆర్ గారు ప్రచార సభల్లో మాట్లాడినంత విధంగా భారాస పార్టీకి అనుకూలమైన అంశాలు అయితే క్షేత్రస్థాయిలో లేవు. సరే, ఏ రాజకీయ పార్టీ అయినా తమకు 2 అంకెల సంఖ్య రావాలి, 17 సీట్లలో 10 సీట్లు రావాలని కోరుకోవటంలో ఆశ పడటంలో అర్థం లేదు. కానీ నిన్న మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల నుంచి 4-5 నెలల కాలంలోనే సుదీర్ఘమైనటువంటి ఆ మార్పు వస్తుందని చెప్పి ఊహించలేము. ఆ పార్టీ నాయకత్వానికి ఇది ఒక పెద్ద అగ్ని పరీక్ష. ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ నిలబెట్టుకోవటం కోసం, పార్టీ ఉనికి నిలబెట్టుకోవటం కోసం, పార్టీ గెలుపు కోసం పెద్ద ఎత్తున శ్రేణులు పనిచేస్తూ ఉన్నాయి. పని చేయాలి కూడా. ప్రజాస్వామ్యం అన్న తర్వాత రాజకీయ పార్టీలు ఓటమికి గురి కావటం, ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకుని ప్రజల్లోకి పోవటం సహజమైన అంశాలే. కానీ వారు అనుకున్నంత విధంగా ప్రజల్లో వ్యతిరేకత అయితే కాంగ్రెస్ పార్టీ పట్ల లేదు. ఇప్పుడే ఒక మొగ్గ దశలో ఉన్నటువంటి ఆలోచనల్ని వాళ్ళు వికాసవంతమైన ఆలోచన స్థితిలో అనుకున్నంతకైతే లేదు. ఒకవేళ నిజంగా వాళ్ళు అదే చిత్తశుద్ధితో కనుక పనిచేస్తే రేపు అధికారంలోకి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయా లేదనేది అదే ఒక సుదీర్ఘమైనటువంటి ప్రయత్నం. ఇక రెండవది, బీఆర్ఎస్ పార్టీ పదే పదే మోడీ పైన కూడా వాళ్ళు కూడా వికసిత భారత్ కాదు అది, వాళ్ళు పెద్ద ఎత్తున మతత్వ రాజకీయాలు చేస్తున్నా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు కల్వకుంట్ల కవితను కూడా అరెస్ట్ చేశారు, సానుభూతి పొందే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. కానీ క్షేత్రస్థాయిలో చూసినప్పుడు మాత్రం ప్రజల్లో కానీ విద్యార్థి యువతలో కానీ పెద్ద ఎత్తున అనుకూలమైనటువంటి పవనాలు ఉన్నట్టయితే లేదు. మరీ ముఖ్యంగా సోషల్ మీడియా గత 10 ఏళ్ల తర్వాత ఒక సంవత్సరం 2 సంవత్సరాల కాలంగా బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఎత్తున వ్యతిరేకమైనటువంటి క్యాంపెయిన్ చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళు ప్రచారం చేయటంలో, కలగనటంలో, ఆశించడంలో తప్పులేదు. కానీ ప్రజల పట్ల చిత్తశుద్ధితోని ఇంకొంతకాలం పనిచేయాల్సి ఉంది. ఈ ఎన్నికల్లో వాళ్ళు అనుకున్నంత పెద్ద ఎత్తున సీట్లు వచ్చేటటువంటి అవకాశం కానీ, ఎక్కువ స్థానాలు వచ్చే అవకాశం కానీ లేవు. ఉన్నంతలో వాళ్ళ Party ఉనికి నిలబెట్టుకునే ప్రయత్నం అయితే చేస్తారు.
Okay sir.
ఆ మేరకు వాళ్ళు ఉనికి నిలబెడితే రాబోయే 5 ఏళ్లలో వాళ్ళు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజల పక్షాన పోరాడినట్లయితే మరొకసారి ప్రజలు ఒకవైపు చూసే అవకాశం ఉంటుంది.
Okay sir. Okay
కానీ తొందరగా అయితే వాళ్ళు ఊహించిన సీట్లు, పెద్ద ఎత్తున సీట్లు వచ్చే అవకాశం ఉన్నట్లయితే నాకు అనిపించట్లేదు.
okay sir. Okay okay Papireddy గారు, బీజేపీ దేశవ్యాప్తంగా కనీసం 400 సీట్లు సాధించాలన్న లక్ష్యం పెట్టుకుంది. అందులో దక్షిణాది పైన ఎక్కువ ఆశలు పెట్టుకుంది. అదే స్థాయిలో తెలంగాణలో భారీ అంచనాలతో పోతుంది. నరేంద్ర మోడీ, అమిత్ షా వంటి అగ్రనేతలు కూడా ఇక్కడే ఎక్కువ కేంద్రీకృతం చేస్తున్నారు. మొత్తం మీద ఆ పార్టీ చెప్తున్నటువంటి లక్ష్యాలు, అదేవిధంగా అంచనాలు ఏ విధంగా ఉన్నాయో, వాటి అంచనాలు అందుకునేందుకు ఎంత మేరకు అవకాశాలు కనిపిస్తున్నాయి?
ఇప్పుడు బీజేపీ ఈసారి మూడోసారి ఎన్నికలకు పోతున్నది కాబట్టి ఇంతకుముందు మా మిత్రుడు చెప్పినట్టుగా నాగేశ్వర్, వ్యతిరేకత తీవ్రంగా ఉన్నది. ఇప్పుడు నిరుద్యోగం దేశంలో పెద్ద సమస్య, ధరల పెరుగుదల, కరప్షను, తర్వాత బీజేపీ చేసిన కొన్ని అనేకమైన పనులను ప్రజలలో వ్యతిరేకత ఉన్నది. కానీ దురదృష్టవశాత్తు ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఈ వ్యతిరేకతను పూర్తిగా వాళ్ళు రాజకీయంగా అది మలుచుకొని గెలిచేంత శక్తి ఆల్ ఇండియా లెవెల్లో కాంగ్రెస్ పార్టీకి లేకుండా పోవడం అన్నది బీజేపీకి పెద్ద ప్లస్ పాయింట్ అవుతున్నది. బీజేపీ బలం ఒక విధంగా కాంగ్రెస్ బలహీనత. ఎందుకంటే దేశం మొత్తం మీద చూసుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ చాలా రాష్ట్రాలలో బలహీన పడిపోయింది. ఎంత బలహీన పడిపోయిందంటే ఉత్తర భారతదేశంలో దాదాపుగా కనీస పోటీ ఇచ్చే స్థాయి నుంచి వెళ్ళి కూడా కాంగ్రెస్ పార్టీ వెనుకపోవడం జరిగింది. కాబట్టి ఇవాళ బీజేపీ పార్టీ ఇన్ని విధాలుగా అనుకుంటున్నది, మేము 400 సీట్లు వస్తాయి, అది చేస్తుంది, దానికి కారణం ఇదే. కాబట్టి ఇప్పటికి కూడా జరుగుతున్నది ఏంటంటే ఈ ప్రజలలో వ్యతిరేకత ఉన్నది, ప్రజలలో పెద్ద సానుభూతి ఏం లేదు బీజేపీ కానీ దాన్ని వీళ్ళు క్యాపిటలైజ్ చేసుకునేదంటే దీన్ని అనుకూలంగా మార్చుకునే శక్తి ఈ ఇండియాలో ఉన్న కూటమికి కానీ కాంగ్రెస్ కానీ తక్కువ స్థాయిలో ఉన్నది. కాబట్టి ఒకవేళ ప్రజలు పెద్ద ఎత్తున విసిగిపోయి బీజేపీకి పెద్ద ఎత్తున వ్యతిరేక ఓటేస్తే తప్ప బీజేపీ ఓడిపోయే అవకాశాలు లేవు. కానీ ఇప్పుడు జరిగిన 3 విడతల ఎన్నికలలో కానీ జరగబోయే 3 విడతల ఎన్నికలలో కానీ పెద్ద ఎత్తున
ఓకే, అంటే తెలంగాణలో బీజేపీ పరిస్థితి ఎలా ఉంటుందనేది?
తెలంగాణలో బీజేపీ పరిస్థితి పోయినసారి కన్నా కూడా మెరుగ్గా ఉంటుంది. 4 సీట్ల కన్నా దానికి 5 నుంచి 6 సీట్లు అయితే 5 సీట్లు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇంకా కొద్దిగా బాగా వర్కౌట్ చేసుకుంటే 6 నుంచి 7 సీట్ల వరకు వచ్చే అవకాశం ఉంటుంది.
Okay okay right sir. Okay Nageshwar గారు, మొత్తం మీద ఈ ప్రచారం ఎవరు ఎంత చేసినా కూడా చివరి 2-3 రోజులు పోల్ మేనేజ్మెంట్ అనేది చాలా కీలకం. పోల్ మేనేజ్మెంట్, ఎలక్షన్ ఇంజనీరింగ్ విషయంలో ఏ పార్టీ శక్తి, ఏ పార్టీ బలాబలాలు, ఇతర ప్రధాన పార్టీల బలాబలాలు ఎలా కనిపిస్తున్నాయి?
పోల్ మేనేజ్మెంట్కి సంబంధించినంత వరకు గతంలో తెలంగాణ రాష్ట్రంలో భారాస పోల్ మేనేజ్మెంట్ బాగా చేసేది, అధికారం ఉండటం ఆ పార్టీ కలిసి వచ్చినట్టు అంశం. ఈసారి గవర్నమెంట్ మెకానిజం కూడా, ఎలక్షన్ కమిషన్ కూడా పెద్ద ఎత్తున ఓటర్లను ప్రోత్సహిస్తూ ఉంది. ఆయా ఎన్జిఓలు, ఆయా హాస్పిటల్స్ ముందుకొచ్చాయి, ఆయా రాయితీలు కల్పించారు. అంటే ఒక పోల్ మేనేజ్మెంట్, పోల్ డేని హాలిడేగా పరిగణించేటటువంటిది ఎగువ మధ్యతరగతి వర్గము, మధ్యతరగతి వర్గము, ముఖ్యంగా యువత, ఓటున్నటువంటి యువత. ఈ ఓటున్న యువత సాధారణంగా ఎటువైపు మొగ్గు చూపే అవకాశం ఉందంటే గెలిచే వాళ్ళ వైపు మనం నిలబడాలనేటువంటి ఒక తత్వం ఎక్కువ మంది ప్రజల్లో ఉంటుంది. ఇక చదువుకున్నటువంటి విద్యార్థుల్లో, యువతలో మాత్రం కేంద్ర ప్రభుత్వ రాజకీయాలు, కేంద్ర ప్రభుత్వ విధానాల పట్ల అయితే స్పష్టమైనటువంటి తీవ్రత ఉంది. నేను ఇటీవల 1-2 కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో మాట్లాడటానికి పోయినప్పుడు కూడా వాళ్ళు చెప్పిన అంశం కూడా అంబానీ, ఆదానీ పెట్టుబడిదారీ వర్గాల యొక్క ప్రతిఫలం అయితేనేంటి, వాళ్ళకి సంబంధించిన అంశాల్లో ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తూ ఉంది. ఈ పేద వర్గాలకు సంబంధించినటువంటి అంశాలకు వచ్చినప్పుడు మాత్రం ఆ అంశాల స్థానంలో ఈ రామ మందిర అంశాన్ని ప్రధానంగా ముందు తీసుకొస్తా ఉంది. అంటే బీజేపీ రెండంచెల విధానాన్ని ప్రోత్సహిస్తా ఉంది. ఒక దగ్గర అభివృద్ధి అంటుంది, వికాసం అంటుంది, మరొక దగ్గర ప్రజల యొక్క సాంస్కృతిక పరమైనటువంటి వైభవాన్ని వెలుగులోకి తీసుకొచ్చి గుడిసెలో ఉన్నటువంటి రాముణ్ణి మేము గుడిలోకి తీసుకొచ్చామనేటువంటి ప్రచారాన్ని వాళ్ళు పెద్ద ఎత్తున తీసుకొస్తున్నారు. సార్ చెప్పిన దాంట్లో, పాపిరెడ్డి సార్ చెప్పిన దాంట్లో ఒక అంశం అయితే బీజేపీకి పెద్దమైన బలమైన ఉండొచ్చు, కానీ మోదీ పట్ల గత పార్లమెంట్ ఎన్నికల్లో ఉన్నటువంటి విశ్వాసం కానీ నమ్మకం కానీ ప్రజల్లో సన్నగిల్లుతున్నట్టుగా అనిపిస్తా ఉంది. వాళ్ళకి నరేంద్ర మోదీ యొక్క ముఖం తప్ప మరొక బలమైనటువంటి నాయకత్వం ఉన్నట్టు కూడా అనిపించట్లేదు. అందుకనే అటు రాష్ట్రంలోనూ ఇటు దేశంలోనూ ఈ యువత, ఎగువ మధ్యతరగతి వర్గాలు ఓటు హక్కు వినియోగించుకోవాల్సి ఉంది.
Okay
వీళ్ళు కనుక ఓటు హక్కు వినియోగించగలిస్తే ఖచ్చితంగా మూడోసారి హ్యాట్రిక్ కొట్టడం అనేది దేశంలో ఒక రకమైన చరిత్ర అవుతుంది. రాష్ట్రంలో కూడా చరిత్ర సృష్టించడానికి భారత ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆనాడు ప్రయత్నం చేసింది.
okay sir.
అందుకనే ఒక పక్క నరేంద్ర మోదీ గారు హ్యాట్రిక్ కొట్టేందుకు ప్రయత్నం చేయొచ్చు. చాలా క్షీణస్థితి నుంచి ఇప్పుడే దక్షిణాది రాష్ట్రాల వెలుగుతోని ఒక వెలుగులా ముందుకు పోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీ గారు ఒక వెలుగులాగా, దీపంలాగా, ఆశాజ్యోతిలాగా కనిపించవచ్చు. కాబట్టి రెండు ప్రధాన పార్టీలు కూడా ఇవాళ పెద్ద ఎత్తున తమ శక్తిని ఓడుతున్నాయి.
Okay
ఆ పోలింగ్ మేనేజ్మెంట్ పెద్ద ఎత్తున సెగ్మెంట్ల వారీగా, సోషల్ మీడియా వారీగా ఓటర్లు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. నిజంగా ఓటర్లు ప్రభుత్వ విధానాలని లేదా రాజకీయ పార్టీల మేనిఫెస్టోల్ని చూసి ఓటేయాల్సిన సమయం అయితే అవసరమైంది. అప్పుడు మాత్రమే మనం భారతదేశాన్ని నిజమైనటువంటి భారతదేశంగా, ఒక నిజమైన ప్రజాస్వామిక వ్యవస్థ మాత్రం చూడగలుగుతామని నాకైతే అనిపిస్తుంది.
okay sir. Right sir. Okay sir. Right sir. Okay Papireddy గారు, మొత్తం మీద అసలు గతంలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాల్లో తీర్పు చాలా భిన్నంగా విభిన్నంగా కనిపించింది. ఈసారి ఎన్నికల్లో కూడా గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాల ఓటర్ల మూడు ఒకే తీరుగా ఉందా, వేరువేరుగా కనిపిస్తుందా?
ఇప్పుడు మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో పట్టణ ప్రాంతాలలో ముఖ్యంగా హెచ్ఎండిఏ పరిధిలో బీఆర్ఎస్కు పెద్ద ఎత్తున పట్టణం కట్టడం జరిగింది. అది మామూలు కాదు. హైయెస్ట్ మెజారిటీ 80,000, కుతుబుల్పూర్ 80,000 నుంచి దాదాపు 60, 70, 30-40 వేల కన్నా తక్కువ కన్నా ఎవరు కూడా మెజారిటీతోని తక్కువ మెజారిటీతోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు 17 మంది గెలవలేదు.
అవును.
కానీ ఈసారి ఇదే ఒక 4-5 నెలల్లోనే ఈ అర్బన్ ఏరియాలలో ముఖ్యంగా హెచ్ఎండిఏ పరిధిలో ఇది ఈసారి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఎవరైతే పోయినసారి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కోటేశ్వరో వాళ్ళలో దాదాపు నాకు తెలిసిన మటుకు చాలా సెక్షన్స్ అన్నీ కూడా కొంత కాంగ్రెస్ వైపు, అంటే ముఖ్యంగా ముస్లిం మైనార్టీ కాంగ్రెస్ వైపు వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత మిగతా వాళ్ళలో హిందువులలో కానీ బీసీలలో ముఖ్యంగా రకరకాల వర్గాలలో పెద్ద ఎత్తున బీజేపీ వైపు వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి ఈసారి న్యాయంగానైతే బీఆర్ఎస్కు ఈ ప్రాంతంలో 3 సీట్లు అంటే మల్కాజ్గిరి, చేవెళ్ళ, సికింద్రాబాద్ 3 సీట్లు కూడా గెలవాలి. కానీ వాళ్ళు 3 సీట్లు గెలిచే పరిస్థితి లేదు. ఇక్కడ విచిత్ర పరిస్థితి ఏంటంటే 3 సీట్లు బీజేపీకి వచ్చే అవకాశం ఉన్నది, కాంగ్రెస్ కూడా దీనిలో బెనిఫిట్ అవుతలేదు. కాబట్టి ఒక విషయం ఏంటంటే మొత్తం మీద గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం కాంగ్రెస్కి ఇంకా పట్టున్నది, అది పట్టేం కోల్పోలేదు, అది ఇంకా పెంచుకునే అవకాశం ఉన్నది.
Okay
కాబట్టి గ్రామీణ ప్రాంతాలు ఉన్నాయి అంటే ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, లేకపోతే ఇది మన మహబూబాబాద్, ఖమ్మం, నల్గొండ, నాగర్ కర్నూలు ఇటువంటి ఏరియాలలో కాంగ్రెస్ పరిస్థితి మెరుగ్గా ఉన్నది.
okay sir.
మిగతా వరంగల్ అటువంటి దాంట్లో కూడా కాంగ్రెస్గా మెరుగ్గా ఉన్నది. మిగతా కొన్ని వీటిలో కూడా మెరుగ్గా ఉన్నది. కాబట్టి నా ఉద్దేశంలో 4 నుంచి 5 సీట్ల వరకు Congress ఖచ్చితంగా గెలుస్తున్నది, 3 నుంచి 4 బీజేపీ, ఒక 4 నుంచి 5 మధ్య ఈ రెండు పార్టీల మధ్య కీన్ కాంటెస్ట్ ఉన్నది.
Okay sir.
ఇందులో ఎవరు ఎక్కువ సీట్లు గెలిస్తే వాళ్ళకి మెజార్టీ వస్తుంది.
Okay okay sir. Okay, thank you sir చర్చలో పాల్గొన్నందుకు. మొత్తం మీద ప్రధాన పార్టీలన్నీ హోరాహోరీగా పోరాడాయి. తమ విధానాలు, తమ హామీలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాయి. పూర్తి స్థాయిలో తమ ప్రజలకు చెప్పదలుచుకున్నవి చెప్పామన్న ఒక సంతృప్తితో ఉన్నాయి. చివరిలో ఏం జరుగుతుంది, ఓటర్లు ఎటువైపు మొగ్గుతుందో వేచి చూడాలి. ఇది నేటి ప్రతిధ్వని.